గురించి మాట్లాడాయా?
Sir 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 Kolikapudi Srinivas గారు ఇప్పుడు కూడా స్టేటస్ లో 5 కోట్ల రూపాయలు మీ పిఏకి ఇచ్చారని చెప్తున్నారు. అసలు వివాదం ఏంటి సార్? దీని గురించి మీరు నోటీస్.
ఏ పిఏ ఎక్కడ ఏ డబ్బులు ఉంటే చెప్పండి, నెంబర్ 1. రెండోది, నా క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు, నా సంగతి మీ అందరికీ తెలుసు, నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు. రోజు అబద్ధాలే జీవితంగా నేనైతే మాట్లాడలేను. Thank you.
Sir sir sir
అధిష్టానం తెలుస్తుంది కదా, అధిష్టానానికి అన్నీ తెలుసు, అధిష్టానం నిర్ణయమే. నేను కరుడు కట్టిన తెలుగుదేశం వాదిని. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారిని నేను ఏ రోజు విమర్శించలేదు, విమర్శించను. నా కలలో కూడా విమర్శించిన వ్యక్తిని కాదు. పార్టీలు మారి రంగులు మారి వైసీపీ యొక్క డ్రామా రాజకీయాలు నాకు చేతకావు. నేను ఉంటే తెలుగుదేశంలోనే ఉంటా, తెలుగుదేశంతోనే ఉంటా. తెలుగుదేశం అధిష్టానం ఏది ఆదేశిస్తే అది చేసే వ్యక్తిని కాబట్టి నేను ఏంటో తెలుగుదేశం నాయకత్వానికి తెలుసు, తెలుగుదేశం కార్యకర్తలకు తెలుసు. అప్పుడు ఏం జరిగిందో తిరువూరు నియోజకవర్గమే కాదు, విజయవాడ మొత్తానికి కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు.
sir, దీనిపై నోటీసులు ఏమైనా జారీ చేయండి, నోటీసులు ఏమైనా క్రమశిక్షణ చేయడానికి.
ఏమన్నా ఉంటే అధిష్టానం చూసుకుంటాను. నాకైతే ఎవరో పిలవలేదు. మీ టీవీలన్నీ కూడా నన్ను ఏదో అధిష్టానం పిలిచింది, తప్పకుండా రేపు రమ్మన్నారు, అది ఇది నన్ను ఎవరో పిలవలేదు. నేను అధిష్టానం ఏదో ఆదేశిస్తే చేసే క్రమశిక్షణ గల సైనికుడు నేను. నేను అల్లరి చిల్లరి బజారు మాటలు నేను మాట్లాడలేను. Thank you.